హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన వీడియో టమాటా చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయినాయో. టమాటాలు కూడా బాగా కాసినాయి ఫ్రెండ్స్ చూడండి. మిరప చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, వీళ్ళ మధ్యలో మిరప చెట్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగా కాపు కాసిందో చూడండి ఫ్రెండ్స్. టమాటా బాగా అయింది ఫ్రెండ్స్. ఇలా వంకాయ చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వంకాయ చెట్లు ఉన్నాయి, టమాటా చెట్లు ఉన్నాయి, మిరపకాయ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి వంకాయ చెట్లు ఫ్రెండ్స్ చూడండి. పూత పోసింది ఫ్రెండ్స్, పూత పోసి కాత కూడా కాసింది చూడండి. ఎంత బాగా చెట్లు పెద్ద పెరిగినాయి చూడండి ఫ్రెండ్స్. పిల్లలు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయ పిల్లలు ఉన్నాయి, లాతే ఉన్నాయి వంకాయలు, ఇంకా ముదరలేవు ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా అయినాయో వంకాయ చెట్లు అండ్ వంకాయలు కూడా బాగా అయినాయి ఫ్రెండ్స్ చూడండి.